100 गो दे दिया, एक रंगुआ का 100 गो दे दिया, ठीक बा? और वो लोग के 200-200 दे दिया, एंगे को के बांट दिया, कोनो को 100 गो दिया, कोनो को 200-200 दिया।
ఓ నాకు యాడ కౌంటర్ కేసు వేసి కేసు ఏం తెలియదు సార్. నేను ఎక్కడ పని చేసిన కాదు సార్, చేస్తాను.
కౌంటర్ కేసు అని నీకేం తెలుసు సార్ కౌంటర్ కేసులు అని?
సార్.
అంటే ఎంత నేరం, నువ్వు కూడా బొంబాయి పోయి వచ్చినావు ఏంది?
బొంబాయి కాదు సార్, నేను ఇక్కడనే ఉంటా.
రమ్మని అందరు రండి మీరు.
వెంకటేశ్వర శిష్యుడు సార్.
ఇంటి పేరేంది?
ఇంటి పేరు సార్ అల్లూరు ముదోలం సార్.
అంటే కళ్ళు ఫోటో దిగుతాము.
అదే చేస్తాం, చేసి.
ఏ అక్కడ కిందికి పోతాను.
శేఖర్,
వదిలిపెట్టేసి.
ముందే తప్పు సార్.
కమిషనర్ శ్రీ కిషన్ గారి ఆదేశాల మేరకు, మాకున్నటువంటి నమ్మదగిన సమాచారం మేరకు కర్ణాటక బోర్డర్లో ఉన్నటువంటి నాడేపల్లి తాండా అనేటువంటి గ్రామం బోర్డర్కు జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ లోపు ఉంటుంది. అక్కడ ఒక చౌహాన్ శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి గంజాయిని పండించి అతని ఇంట్లో నిల్వ చేసుకొని హైదరాబాద్ నుంచి వస్తున్నటువంటి కస్టమర్లకు ఇవ్వడము, ఇతను హైదరాబాద్ సరఫరా చేయడము జరుగుతున్న సమాచారం మేరకు అతని మీద నిఘా పెట్టి మేము ఈరోజు పరిగి శివారులో మేము రూట్ వాచ్ చేస్తుండగా వాళ్ళు ఒక హీరో హోండా స్ప్లెండర్ వాహనం మీద చౌహాన్ శ్రీనివాస్, అదేవిధంగా అనిల్, ముదోల్ అనిల్ అనేటువంటి ఇద్దరు వ్యక్తులు మధ్యలో ఈ గాంజాయిని పెట్టుకొని హైదరాబాద్ రవాణా చేస్తుండగా మేము రూట్ వాచ్ చేసి ఎన్ఫోర్స్మెంట్ రంగారెడ్డి సిబ్బంది, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ జీవన్ కిరణ్, అదేవిధంగా ఇన్స్పెక్టర్ సుభాష్ మరియు ఎస్ఐలు అఖిల్ మరియు వెంకటేష్ మరియు సిబ్బందితోటి మేము రూట్ వాచ్ నిర్వహించగా అక్కడ వాళ్ళు అనుమానాస్పదంగా ఇటు రావడాన్ని గమనించి వాళ్ళని మేము ఆపి తనిఖీ చేయగా వాళ్ళ దగ్గర ఒక పాలిథిన్, వైట్ పాలిథిన్ బ్యాగ్లో 3 కిలోల 250 గ్రాములు ఎండు గంజాయి విత్తనాలతోటి మేము గుర్తించడం జరిగింది.
కేజెస్.
వాళ్ళు హైదరాబాద్ తీసుకెళ్తున్నట్టుగా ఒప్పుకున్నారు. వాళ్ళ గ్రామంలోనే పండించి ఇంట్లో నిల్వ ఉంచుకొని తీసుకెళ్తున్నట్టుగా మాకు సమాచారం అందించారు. అతని ఇంట్లో కూడా మేము వెళ్ళి సోదాలు చేయడం జరిగింది. అతనికి ఆ పొలాలు కూడా మేము ఇంకా తనిఖీలో చేస్తూ ఉన్నాం. ఇక తదుపరి విచారణ దీంట్లో ఉంది. ఈ కేసును మన లోకల్ పరిగి స్టేషన్ లిమిట్స్లో మీద పట్టుకోవడం వల్ల పరిగి స్టేషన్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ కేసులో ఇద్దరిని కూడా అదుపులో తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇటువంటి ఈ గంజాయి మరియు మత్తు పదార్థాల అమ్మకాలు నిషేధం ఉన్నది కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు రాష్ట్రాన్ని ఈ గంజాయి రహిత, మారక ద్రవ్యాల రహిత రాష్ట్రంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి అటువంటి సమాచారం ఏదన్నా ఉన్నట్లయితే మా ఎన్ఫోర్స్మెంట్ రంగారెడ్డికి మీరు తెలియజేసినట్లయితే మేము వాటి మీద కేసులు చేయడం జరుగుతుంది. మీ యొక్క సమాచారం ఇచ్చినటువంటి వారి వివరాలు మేము గోప్యంగా ఉంచుతాం.
ఎంత విలువ ఉంటుంది సార్?
దీని విలువ?